తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. అసెంబ్లీ వద్ద ముందస్తుగా మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా నిరసనలు, ర్యాలీలు, ధర్నాలకు పోలీసులు అనుమతులు నిరాకరించారు. ఉదయం 11 గంటలకు అసెంబ్లీలో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తారు. గవర్నర్ ప్రసంగం తర్వాత అసెంబ్లీ వాయిదా పడనుంది. బీసీలకు 42% రిజర్వేషన్లను ఉద్దేశించిన బిల్లును సభలో ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా సభ ముందుకు రాబోతోంది. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అసెంబ్లీ వద్ద ముందస్తుగా మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా నిరసనలు, ర్యాలీలు, ధర్నాలకు పోలీసులు అనుమతులు నిరాకరించారు. ఉదయం 11 గంటలకు అసెంబ్లీలో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తారు. గవర్నర్ ప్రసంగం తర్వాత అసెంబ్లీ వాయిదా పడనుంది. బీసీలకు 42% రిజర్వేషన్లను ఉద్దేశించిన బిల్లును సభలో ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా సభ ముందుకు రానుంది.